అందరికీ నమస్కారం అండి. నేను మీ శివమోహన్ గోగినేని. మీరు ఇప్పుడు చూస్తున్న వెంచర్ జనగామ దగ్గర వడిచెర్ల గ్రామం వద్ద ఈరోజే భూమి పూజ చేసిన వెంచర్. Total hundred acres. ఇది ఫామ్ ల్యాండ్ అండి. దీనిలో మహాగోని, మామిడి మరియు జామ మొక్కలు కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. మినిమం వచ్చేసి one twenty one square yards, అంటే ఒక గుంట నుంచి మనకి కంపెనీ సేల్ చేయడం జరుగుతుంది. Total hundred acres. Jangaon to Suryapet హైవేకి జస్ట్ రెండు కిలోమీటర్ల దూరంలో ఈ వెంచర్ ఉంది. ప్రస్తుతం ఆఫర్ రేట్లో గజం కేవలం ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. నాలా కన్వర్షన్ కూడా మనకి చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ వెంచర్. అతి తక్కువ రేట్లో ఆఫర్ ప్రైస్లో ప్రజెంట్ మనకి ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది పర్ స్క్వేర్ యార్డ్ గజానికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అతి త్వరగా మీ యొక్క విలువైన పెట్టుబడిని ఈ వెంచర్లో స్టార్ట్ చేస్తే మీకు మంచి రిటర్న్స్ వచ్చే ఆస్కారం ఎంతైనా ఉందని మనం చెప్పుకోవచ్చు. మీకు తెలుసు, జనగామ అనేది సెపరేట్ జిల్లాగా మనకి ఉంది. Plus collectorate office, plus medical college కూడా, మెడికల్ హబ్గా కూడా మనకి డెవలప్ అవుతుంది. సో మీలో ఎవరికైనా అతి తక్కువ సమయంలో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం కోసం పెట్టుబడి సిద్ధంగా ఉంటే కనుక నన్ను సంప్రదించవచ్చు. నేను మీ శివమోహన్ గోగినేని. నా mobile number nine three nine eight seven nine zero one six three. నా మొబైల్ నెంబర్ మరొకసారి అండి, nine three nine eight seven nine zero one six three. ఈ వెంచర్లో ఒక మరొక ప్రత్యేక ప్రత్యేకత spot registration. So spot registration చేసుకునే అవకాశం కూడా ఉంది. కావున దయచేసి అతి త్వరగా నన్ను సంప్రదించి మీ యొక్క పెట్టుబడిని సార్థకత చేసుకుని మంచి రిటర్న్స్ పొందే అవకాశాన్ని మీరు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మంగళవారమేనంట చూడు బిల్లు. ఇట్లా ఇట్లా చేతి లేకపోతే చూడు.
నూట అరవై పైన.